నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం. జై బాబు, జై బాబు.
ఈరోజు మన వలసపల్లి సబ్స్టేషన్లో మన ఏపీఎస్పీడీసీఎల్ డీఈ గారు, అదేవిధంగా మన ట్రాన్స్కో డీఈ గారు ఇద్దరు కలిసి quality of power ఇవ్వాలని, నాణ్యతమైన కరెంట్ ఇవ్వాలని చెప్పి దాదాపు 2 కోట్ల అప్గ్రేడ్ ట్రాన్స్ఫార్మర్ పెట్టడం జరిగింది. ఈ అప్గ్రేడ్ ట్రాన్స్ఫార్మర్ రైతులకి సకాలంలో పవర్ ఇవ్వడం, అది దాంట్లో ఆ పవర్లో కూడా quality of power ఇవ్వడానికి పూర్తి స్థాయిగా వీళ్ళు ఈ అప్గ్రేడ్ ట్రాన్స్ఫార్మర్ పెట్టారు. చాలా ఆనందదాయకం. ఇవి కాకుండా ఇంకా సబ్స్టేషన్లు దాదాపు ఒక 10 సబ్స్టేషన్లు మదనపల్లికి అవసరం ఉంది. ఆ రోజు నేను 2009-14 పెట్టిన సబ్స్టేషన్ తప్ప మిగతా ఎక్కడ సబ్స్టేషన్ అప్గ్రేడేషన్ లేదు. ఏదో వచ్చినారు, పోయినారు, పని చేసుకొని పోయినారు, అంతేగాని ఏది ఎక్కడ ఏం చేయాలని చెప్పి ఒక quality of system ఏం పెట్టలేదు. ఇప్పుడు తక్షణం ఒక నాలుగు సబ్స్టేషన్లకు గౌరవ మంత్రి గారు కూడా రవి గారికి అడగడం జరిగింది. ఒక రెండో మూడో ఇప్పుడు వస్తున్నాయి. ఇంకా ఒక నాలుగు సబ్స్టేషన్ ఇమీడియట్గా తెచ్చి ఎంత త్వరగా త్వరగా మదనపల్లికి quality of power ఇస్తూ ప్రజలకు ఆదుకునేట్టు చేస్తాము. ఇదే కాకుండా సోలార్ సూర్యఘర్ ఏదైతే ఉండదో దానికి అందరూ తీసుకోవాలా, అడాప్ట్ చేసుకోవాలా. ఆయన కాడికి కరెంట్ బిల్ లేకుండా, అది కూడా ఖర్చులో భాగమే ప్రతి నెల, అది లేకుండా మనుషులు జీవించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు ముందుకు నడవాలని చెప్పి సవరించి.